డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మ గారు. నిన్నటి సంచిక తరువాయి. చెస్ బోర్డు పిక్కలు పట్టుకొచ్చింది హరిత. ఇద్దరూ ఆడుతున్నారు. హరిత, నువ్విష్టపడితే నిన్ను పెళ్ళాడతా అన్నాడు డాక్టర్ జయరాం. నా దృష్టిలో అంతకంటే మంచి వ్యక్తి నీకు దొరకడం దుర్లభం. ప్లీజ్ నా మాట కాదనకు. ఆనందరావు గారి గొంతులో అభ్యర్థన తొంగి చూసింది. మౌనంగా ఊరుకుంది హరిత. ఎందుకో ఆ క్షణంలో ఆమె అంతరంగం మూగబోయింది. నాలుగు రోజులు నిర్లిప్తంగా జరిగిపోయాయి. హరిత దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాబట్టలేకపోయారు ఆనందరావు గారు. ఏమిటి ఈ పిల్ల ఉద్దేశం? అంకుల్, మనం రేపు సింహాచలం వెళదామా అంటూ గారాలు పోయింది హరిత. ఆలోచనల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఆనందరావు గారి దగ్గరకొచ్చి నివ్వెరపోయి చూశారు ఆనందరావు గారు. అంకుల్, చిన్నపిల్లలా గునిసింది. సరే, నీ కోరిక తీరుస్తాను, నా కోరిక నువ్వు తీర్చాలి. అందమైన ఒప్పందం చేసి రేపే మనం సింహాచలం వెళుతున్నాం అన్నారు ఆనందరావు గారు నవ్వుతూ. అంకుల్, బీరువా తాళాలు. చేతులు చాపింది. ఎప్పుడూ ఇస్తూ ఉంటారు హరితకి తాళాలు. ఇప్పుడు ఇచ్చారు. మర్నాడు ఉదయం ఆనందరావు గారు నిద్రలేచేసరికి ప్రయాణం సన్నాహంలో ఉంది హరిత. ఆయన హరిత వైపు రెప్పవాల్చకుండా అలా చూస్తూ ఉండిపోయారు. కెంపు రంగు పట్టుచీర, నుదుట పెద్ద కుంకుమ బొట్టు, జడలో ఎర్ర గులాబీలు పెట్టుకుని దేవతలా సాక్షాత్కరించింది. ఇదేమిటి వేషం? అంతరంగ తరంగాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. క్షణంలో తయారై డ్రైవర్ని కారు సిద్ధం చేయమన్నారు. వెనక సీట్లో కూర్చున్నారు ఆనందరావు గారు. ఆయన పక్కనే కూర్చుంది హరిత. కారు సింహాచలం వైపు పరుగు తీసింది. దైవ దర్శనం చేసుకుని వచ్చి ఓ వైపుగా కూర్చున్నారు హరిత, ఆనందరావు గారు. ప్రకృతి మనోహరంగా ఉంది. ఎడతెగకుండా జాలువారే జలపాతాలు, చల్లని పిల్ల తెమ్మెరలు మనసుకి శరీరానికి కూడా ఉల్లాసాన్ని కలిగిస్తున్న వాతావరణం. అంకుల్, మీకు దైవం అంటే నమ్మకం ఉంది కదూ? అనుకోకుండా హరిత నుంచి వెలువడిన ఆ మాటకు డంగైపోయాడు ఆనందరావు గారు. హరిత వైపే చూడసాగారు. కెంపు రంగు పట్టుచీర ఆయనలో ఎన్నో జ్ఞాపకాల్ని తవ్వసాగింది. అది తన భార్యది. స్వతంత్రంగా తీసి కట్టుకుంది హరిత. ఈ వింత మనస్తత్వం ఆయనలో చిరాకు రేకెత్తించింది. అంకుల్, ఇవి చూడండి. హరిత చేతిలో ఉన్న ఆ వస్తువులను చూస్తూ పామును చూసి బెదిరినట్టు బెదిరిపోయారు ఆనందరావు గారు. అవి పచ్చని తాడుతో వేళ్లాడుతున్న మంగళసూత్రాలు. హరిత, సిగ్గు అవమానం మేళవింపుల పిలుపది. అంకుల్, ఈ దైవ సాన్నిధ్యంలో మీరు ఇవి నా మెళ్ళో అలంకరించండి. ఇంతకంటే మీరు నన్నే ప్రశ్న అడగద్దు. తల కిందకు వాల్చి పలికింది హరిత. హరిత, నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావా? నా చేత ఈ పాపం చేయించకు. అంకుల్, నా మరణాన్ని మీరు కోరుకున్నట్లయితే ఈ పని చేయకండి. ఈ కొండ కొన నుంచి కిందకి దూకి ఆత్మహత్య చేసుకుంటాను. అంతకు మించిన పరిష్కారం లేదు ఈ జన్మకి అంది హరిత. సశేషం.